జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. భద్రాచలంలో తాతగుడి సెంటర్లో దాసాంజనేయ స్వామి వారి మందిరంలో ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి సందర్భంగా 41 రోజులు హనుమాన్ చాలీసా మండల పారాయణం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా 41 రోజులు అంగరంగ వైభవంగా పారాయణం జరిగింది. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి రోజు చివరి రోజు సందర్భంగా స్వామివారికి 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం, అదేవిధంగా స్వామివారికి ప్రీతిపాత్రమైన సింధూరంతో అభిషేకం నిర్వహించడం జరిగింది. అసలు మీరు ఎప్పుడైనా గమనించారా, నుదుటిన పెట్టుకునే సింధూరాన్ని హనుమంతుడు ఒళ్ళంతా ఎందుకు పూసుకుంటారో మీకు తెలుసా? ఒకరోజు సీతాదేవి నుదుటిన సింధూరం పెట్టుకోవటం హనుమాన్ గమనిస్తారు. తల్లి, నువ్వు నుదుటిన సింధూరం ఎందుకు పెట్టుకున్నావు అని అడుగుతారు. దానికి సీతాదేవి ఇలా చెప్పింది, నుదుటిన సింధూరం పెట్టుకోవటం వలన రాముడు దీర్ఘాయువు కలిగి ఉంటారు, రామునికి అంతా మేలు జరుగుతుంది అని చెబుతుంది. అప్పుడు హనుమ తన మనస్సులో అనుకుంటారు, నుదుటిన చిన్న బొట్టు పెట్టుకుంటేనే నా రామునికి మంచి జరిగితే నేను నా ఒళ్ళంతా పూసుకుంటాను, అప్పుడు నా రామునికి మరింత మంచి జరుగుతుంది అని ఒక క్షణం కూడా ఆగకుండా సింధూరాన్ని తన ఒళ్ళంతా పూసుకొని రాముని దగ్గరకు వెళతారు. రాముడు జరిగింది అంతా విని హనుమంతుని ప్రేమకు ముగ్ధుడై అతనిని ఆప్యాయంగా కౌగిలించుకుంటారు. ఇప్పటికీ కూడా ఎన్నో దేవాలయాలలో హనుమంతుడి విగ్రహం సింధూరంతో పూయబడి ఉంటుంది. ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే బాగా గమనించండి. స్వామివారి 41 రోజుల మండల పారాయణం పూర్తి అయిన సందర్భంగా 41 సార్లు హనుమాన్ చాలీసా పారాయణాన్ని, స్వామివారి సింధూరం అభిషేకాన్ని తిలకించడానికి వేంచేసిన రామ లక్ష్మణ సీతమ్మ వారి మీద ప్రత్యక్ష సూర్యకిరణాలు కనిపించడం భక్తులు ఎంతో ఆనందంగా భావించారు. ఈ స్వామివారే వచ్చి ప్రత్యక్షంగా ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నట్లుగా ఆనందానికి గురి అయ్యారు. దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మన హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుని, రావి చెట్టుని లక్ష్మీనారాయణులుగా భావించి పూజ చేస్తాము. అటువంటి వేప చెట్టు, రావి చెట్టు మధ్యలో నుండి ఈ స్వామివారిని దర్శించుకోవటం ఈ దేవాలయం ప్రత్యేకత. ఇక్కడ స్వామివారికి ఏ పూజా కార్యక్రమం తలపెట్టినా దిగ్విజయంగా జరుగుతుంది. భక్తులు వేల సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకొని అన్ని కార్యక్రమాలలో పాలు పంచుకుంటారు. అసలు ఈ దేవాలయానికి ఈ హనుమ విగ్రహం ఎలా వచ్చింది అంటే, భద్రాచలానికి శిల్పులు రాములవారి విగ్రహాలు చెక్కటానికి వచ్చినప్పుడు ఒక హనుమంతుని విగ్రహం కూడా ఒక శిల్పి చెక్కారు. ఈ విగ్రహం ఒకరి ఇంట్లో ఉండి పూజా పురస్కారాలు అందుకుంటుంది. వారు పూజలు చేయలేక ఈ స్వామివారిని ఒక ఎడ్లబండి ఎక్కించుకొని ఊరు బయట వదిలిపెట్టి వద్దాం అనుకుంటున్న సమయంలో ఈ విగ్రహం ఈ ప్రదేశానికి రాగానే ఎడ్లబండి ఇరిగి అక్కడ పడిపోయింది. ఆ విగ్రహాన్ని ఎంతమంది పట్టి లేపినా కూడా ఆ స్వామివారు కదలలేదు. అప్పుడు ఆ స్వామివారికి నీడ కోసం ఒక వేప చెట్టుని, రావి చెట్టును వేసి చిన్న పందిరిని వేసి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
ఇలా కొన్ని సంవత్సరాలుగా స్వామివారు ఇక్కడ పూజలు అందుకుంటూ ఇంతింతై భటుడింతై అన్నట్లుగా భక్తుల కోరికలు తీరుస్తూ ఆయన్ని నమ్మి వచ్చిన భక్తులను వారిని రక్షిస్తాను అన్నట్లుగా స్వామివారు దాసాంజనేయ స్వామివారిగా ఇక్కడ భక్తుల కోరికలు తీరుస్తారు. ఈ దేవాలయానికి మరొక విశేషం ఏమిటంటే రాములు వారు తిరువీధి సేవకి వచ్చినప్పుడు తన భక్తుడైన దాసాంజనేయ స్వామివారి గుడి చుట్టూ గిరి ప్రదక్షిణం చేయటం ఆశ్చర్యకరమైన విషయం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.